ఏపీలో జగనం జగన్ సర్కారుపై గుర్రుగా ఉన్నారు. వైసీపీ ఎమ్మెల్యేలను, మంత్రులను, మాజీ మంత్రులను జనాలు ఏకిపారేస్తున్నారు. ఇటు సోషల్ మీడియా నుంచి అటు క్షేత్రస్థాయి వరకు జనం నుంచి వైసీపీ ప్రభుత్వానికి తిట్ల వర్షం కురుస్తోంది. మిచౌంగ్ తుఫాను బాధితుల దెబ్బకి జగన్ సర్కారు వణికిపోయే పరిస్థితి వచ్చి పడింది. మిచౌంగ్ తుఫాను రాష్ట్రం మొత్తాన్ని అతలాకుతలం చేసిన సంగతి తెలిసిందే. దీంతో జనం నానా తంటాలు పడ్డారు. ఇప్పటికీ ఎన్నో అవస్థలు పడుతూనే ఉన్నారు. ఇక రైతులు ఆక్రందన వర్ణనాతీతం. కోటి ఆశలతో లక్షల రూపాయలు అప్పులు చేసి పండించిన పంటలు కాస్త నీళ్ల పాలైపోయాయి. ఇలాంటి క్లిష్ట సమయంలో వారికి మనోధైర్యం కల్పించాల్సిన మంత్రులు, ఎమ్మెల్యేలు తీరిగ్గా తమ ప్యాలెస్లకే పరిమితమయ్యారు. తుఫాను ఉవ్వెత్తున వచ్చినప్పుడు కనీసం ప్రజలను పలకరించే ప్రయత్నం కూడా చేయలేదు. ఇప్పుడు తుఫాను వెలిసిన తర్వాత తగుదునమ్మా అంటూ పలకరింపులకు వచ్చారు. దీంతో రైతులకు చిర్రెత్తుకొచ్చింది. కనిపించిన ప్రతి వైసీపీ ప్రజాప్రతినిధిని రోడ్డు మీద పట్టుకుని మరీ అడిగి కడిగేస్తున్నారు. తాజాగా వైసీపీ ఎమ్మెల్యే సుచరితను ఆమె సొంత నియోజకవర్గంలోనే మహిళలు అడ్డుకున్నారు. కాకుమాను వరద ప్రాంతాలను పరిశీలనకు వచ్చిన ఎమ్మెల్యే కారును ఎస్సీ కాలనీ మహిళలు అడ్డుకున్నారు. ఇళ్లలోకి నీరు వచ్చిందని కనీసం పట్టించుకున్నవారు లేరని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంటి స్థలాలు ఇవ్వలేదని, రోడ్లు అధ్వానంగా ఉన్నాయని మహిళలు నిలదీశారు. స్థానిక వైసీపీ నేతలు, అధికారులు కనీసం తమని పట్టించుకోలేదని మండిపడ్డారు. పునరావాస కేంద్రాలు ఎక్కడా ఏర్పాటు చేశారో కూడా చెప్పలేదని మహిళలు సీరియస్ అయ్యారు. మంత్రి పర్యటించిన ప్రతి కాలనీలోనూ జనం తిరగబడ్డంతో సుచరితలో కంగారు మొదలైంది. ఆమెతో వచ్చిన కొందరు వైసీపీ కార్యకర్తలు సర్ది చెప్పి అక్కడి నుంచి పంపేశారు. దీంతో చావు తప్పి కన్నులొట్టబోయినట్లు సుచరిత బ్రతుకు జీవుడా అంటూ అక్కడి నుంచి సేఫ్గా బయటపడింది. ఇక ఇలాంటి సిచ్యువేషన్ ఒకటి హోంమంత్రి తానేటి వనితకు కూడా ఎదురైంది. పశ్చిమ గోదావరి జిల్లాలో మంత్రి కాన్వాయ్ను రైతులు అడ్డుకున్నారు. కనీసం రైతులున్నారన్న విషయమైనా మీకు గుర్తుందా అంటూ అన్నదాతలు నిలదీయడంతో ఆమె ముఖం మాడిపోయింది. అంతా అయ్యాక జగనొచ్చి రెండు వేల ఐదు వందలు ఇస్తా అంటూ జనాన్ని మభ్యపెడుతున్నాడని, ఇళ్లని కోల్పోయిన తమకు అవేం సరిపోతాయంటూ జనం ఫైర్ అవుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జగన్ కోకు ఇలాంటి వ్యతిరేకతే కనిపిస్తోంది. వచ్చే ఎన్నికల్లో తెలంగాణ కంటే ఆంధ్రాలో నెగిటివ్ ఓటింగ్ ఉంటుందని విశ్లేషకులు లెక్కలు వేస్తున్నారు. జగన్ రెడ్డి పనైపోయిందనే ప్రచారం సోషల్ మీడియాలోనూ నడుస్తోంది. So Y C P game is over.